Audio Jungle.
నమస్కారం, D9 ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం బీసీ నాయకుడు నారగోరితో ముఖాముఖి. సార్ నమస్కారం సార్.
నమస్తే విజయ్, బాగున్నారా?
బాగున్నా సార్.
మీ D9కు మరి పెద్ద ఎత్తున మంచి కార్యక్రమాలను నిర్వహిస్తుంది.
సార్.
మీ మీ యూట్యూబ్ ఛానల్కు మరి ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
సార్, కాంగ్రెస్ ఢిల్లీ యాత్ర మొదలు పెడుతుంది సార్. ఇది ఒక్కటే ఈ 42% ఎందుకు పట్టుకుంది సార్?
కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ యాత్ర ఇది మూడోసారి. మొదటిదేమో 9th షెడ్యూల్లో చేర్చమని ముందు వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత రాహుల్ గాంధీ అదేవిధంగా ఏఐసిసి వాళ్లకు బీసీ కులగణన రిపోర్టు ఇక్కడ తీసిన దాన్ని ఒక దేశానికే మోడల్ అని చెప్పడానికి రెండో ప్రజెంటేషన్ ఇవ్వటానికి రెండోసారి వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడు ఏంటిది అని అంటే మూడోసారి మళ్ళీ అన్ని బీసీ కుల సంఘాలు, అదేవిధంగా నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరినీ తీసుకొని మళ్ళొకసారి ఢిల్లీ యాత్రకు శ్రీకారం చుట్టబోతుంది. ఆగస్టు 5, 6 తేదీలని ప్రకటించడం జరిగింది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీకి వెళ్ళటానికి అభ్యంతరం ఏం లేదు. ఢిల్లీకి వెళ్ళి బీసీల సమస్యను ఫోర్ ఫ్రంట్లో ఒక కేంద్రంగా అక్కడ ఒక చర్చకు రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో అన్ని కేంద్రం, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వానికి కూడా ఈ సమస్య ఎడల కొంత క్లారిటీ రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు అనేది ఈ కాంగ్రెస్ పార్టీ ఏ ఉద్దేశంతో అని అంటే ఈ బీజేపీని ఇరకాటంలో పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి దీన్ని ఒక అస్త్రంగా కూడా ఇండైరెక్ట్గా ఉపయోగించుకుంటుంది. నేనేమంటున్నానంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే బీజేపీతో కలిసి పార్లమెంట్లో ఒక చర్చ పెట్టాలి. ఏమని చర్చ పెట్టాలి అని అంటే, ఈ దేశంలో బీసీలకు సంబంధించినటువంటి విషయాలలో మాత్రమే కోర్టులు ఎందుకు వ్యతిరేకంగా తీర్పులను ఇస్తున్నాయి? ఈడబ్ల్యూఎస్ గురించి కూడా ఒక కోర్టు తీర్పు ఇచ్చింది. 50% దాటొద్దని ఇంతకుముందే ఒక తీర్పు ప్రకటించి బీసీలకు పెంచిన రిజర్వేషన్లను కొట్టివేస్తుంది. కానీ ఈడబ్ల్యూఎస్ రాగానే ఇంకా 50% దాటినా పర్వాలేదని వాళ్ళకు అనుమతినిచ్చింది. బీసీల విషయంలో ఒక రకమైన తీర్పులు వస్తున్నాయి, అగ్రకులాలకు సంబంధించినటువంటి విషయాల్లో కోర్టు తీర్పులు ఇంకొక రకంగా ఉంటున్నాయి. అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఏ విధంగా అంటే రెండు విభిన్నమైనటువంటి తీర్పులు రావటానికి గల కారణం ఏంటిది? ఇది వరుసగా ఇప్పుడే కాదు, 19 రాజ్యాంగం ఏర్పడ్డప్పటి నుంచి 1950, 51 నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు బీసీల విషయంలో ప్రతి విషయంలో సాకులు చూపిస్తూ, ఏదో కారణాన్ని చూపిస్తూ, జనాభా లెక్కలు లేవని చూపిస్తూ, సరైనటువంటి విధానాలు లేవని చెప్పి ఆ విధంగా కొట్టివేస్తూ వస్తుంది. అంటే పార్లమెంటు ప్రభుత్వాలేమో ప్రజల కోసం సరే బడుగు బలహీన వర్గాలకు సర్పంచులు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ 4 ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ కులాలలో అభివృద్ధి జరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో కొన్ని ప్రభుత్వాలు ముందుకొచ్చి కొన్ని చట్టాలు చేస్తే, ఆ చట్టాలకు అనుగుణంగా నిర్ణయాలు చేస్తే, ఈ కోర్టులే అడ్డుకుంటుంటే ఇంకా ఇక ఈ ప్రజలు ఎక్కడ పోవాలి? బడుగు బలహీన వర్గాలు ఎక్కడ పోవాలి? ఎందుకనంటే ఈ బీసీలలో ఉన్న కులాలు ఇవి అంటరాని ఇంట్లో కూడా దీంట్లో ఏందనంటే సెమీ ట్రైబ్స్ లాగా ఉన్న కులాలు ఉన్నాయి. అదేవిధంగా సెమీ అన్టచబుల్ క్యాస్ట్ ఉన్నాయి, భిక్షాటన కులాలు ఉన్నాయి. అంటే బలహీనులు వీళ్ళు కుల వృత్తులతోటి పనిచేస్తున్నారు, అర్ధనగ్నంగా జీవిస్తున్నారు, ఇల్లు లేదు, భూమి లేదు, అదేవిధంగా వాళ్ళ వ్యాపారాలు లేవు. ఈ ప్రజలను పట్టుకొని వీళ్ళను ముప్పు తిప్పల పెట్టించి వీళ్ళకి సంబంధించినటువంటి ఏదో కొద్దిగా రిజర్వేషన్ల రిజర్వేషన్లు అనేది చిన్న చిన్న రాయితీలే, అది ఏమీ రాజ్యాధికారం కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు. ఈ చిన్న చిన్న వాటిల్లో విద్యా ఉద్యోగ రంగాలు, స్థానిక సంస్థలలో కూడా ఇవి కూడా ఇవ్వలేకపోతే ఇక భారతదేశంలో ఈ బీసీలు 50%గా ఉన్నటువంటి ప్రజలకు ఇంకా ఏం చేయగలుగుతుంది? కోర్టులు న్యాయం చేయాలి. అసలు యాక్చువల్గా ఏంటంటే బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వాలు చేయకపోతే నువ్వు ఎందుకు చేస్తలేవని ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల పక్షాన కోర్టు తీర్పులు రావాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో కోర్టులు కొద్దిగా గొప్ప ఈ ప్రభుత్వాలు చేయటానికి ముందుకొచ్చి వాళ్ళని కూడా అడగగా అడగగా పోరాటాలు చేయంగా చేయంగా చివరికి తెలుగుదేశం పార్టీ మురళీధర్రావు కమిషన్ అమలు చేసి 44% పెంచితే దాన్ని కొట్టేయటం జరిగింది. మండల్ కమిషన్ను అమలు చేస్తే దాన్ని ముందట స్టే ఇచ్చేసి ఆపేసి చాలా సంవత్సరాలు తొక్కిపెట్టడం జరిగింది. కాకా కాలేల్కర్ కమిషన్ బుట్టదాఖలు చేయటం జరిగింది. ఇక సంవత్సరాల తరబడి బీసీల పని అంతా పోరాటం చేయటము, పార్టీలను యాచించటము, పార్టీల దగ్గరికి పోయి అడుక్కోవటమే సరిపోయింది. కోర్టు తీర్పులతోటి ఇంకా సంవత్సరాలన్నీ గడిచిపోయినాయి. ఎట్లా అభివృద్ధి సాధ్యమవుతుంది? కాబట్టి ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేయాలి అని అంటే, ఈ రెండు కూడా పెద్ద పార్టీలు కాబట్టి, జాతీయ పార్టీలు కాబట్టి పార్లమెంటులో ఒక చర్చ పెట్టాలి. ఏమని? బీసీల విషయంలో తీర్పులు కోర్టులు ఒక రకంగా ఇస్తున్నాయి, ఈడబ్ల్యూఎస్ విషయంలో అగ్రకులాల రిజర్వేషన్ల విషయంలో ఒక రకంగా ఇస్తున్నాయి. ఈ రెండు రకాల తీర్పులు ఈ విధంగా రావటానికి కారణం ఏంటిది అని న్యాయమూర్తి ఎవరైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నాడో వాళ్లకు ఒక క్లారిఫికేషన్, న్యాయ సమీక్ష, ఈ తీర్పుల పైన ఒక సమీక్ష జరపాల్సినటువంటి అవసరం ఉంది అని రెక్టిఫై చేయటానికి ఈ రెండు పార్టీలు సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేయాలి. పార్లమెంటులో ఒక చర్చ జరపాలి. ఇది ఎందుకు జరుగుతుంది, మేము ప్రజల పక్షాన ఈ రకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కోర్టులు కొట్టేస్తే ఇక ప్రజలు ఎట్లా అభివృద్ధి చెందుతారు అని రెండు పక్షాలు కూడా పార్లమెంటులో చర్చ జరిపి ఎక్కడో తేడా ఉంది, గ్యాప్ ఉంది న్యాయ వ్యవస్థకు, అదేవిధంగా పార్లమెంటు చేసే నిర్ణయాలకు ఎక్కడో లోపం ఉంది. దీన్ని సవరించడానికి ప్రధాన న్యాయమూర్తిని కలిసి కోర్టుల తీర్పులోనే, కోర్టు వ్యవస్థలో, న్యాయస్థానాల తీరులోనే మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయ వ్యవస్థలోనే మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా తీసుకురాకపోతే ఇంకా బలైపోతున్నారు. 50%గా ఉన్నటువంటి బీసీలు బలైపోతున్నారు. ఎవరికి వ్యతిరేకంగా తీర్పులు రావటం లేదు, ఎస్సీలకు వ్యతిరేకంగా రావటం లేదు, ఎస్టీలకు వ్యతిరేకంగా రావటం లేదు, ఇతర అగ్రవర్ణాలకు సంబంధించి వ్యతిరేకంగా తీర్పులు రావటం లేదు. వీళ్ళు అమాయకులు కాబట్టి వీళ్ళ విషయంలో పదే పదే అడ్డుకుంటుంటే, వీళ్ళకి రావాల్సిన హక్కులు అధికారాలను అడ్డుకుంటుంటే ఇంకా వీళ్ళు ఎవరిని అప్రోచ్ కావాలి, ఎవరిని వేడుకోవాలి? కాబట్టి ఇది ఎంతకాలం జరగాలి? అందుకనే ఇప్పుడు న్యాయ వ్యవస్థలో కూడా అవసరమైతే మార్పులు తీసుకురావాలి, కొలీజియం సిస్టంలో కూడా మార్పులు తీసుకురావాలి. తీసుకొచ్చి న్యాయ వ్యవస్థలో కూడా ఒక డెమోక్రటిక్గా, ఒక బాధ్యతాయుతమైనటువంటి సిస్టాన్ని ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ దీనికోసం ఎందుకు ప్రయత్నం చేయటం లేదు? కాంగ్రెస్ పార్టీ
డైరెక్ట్కు న్యాయస్థానానికి బీసీలకు న్యాయం చేసే అధికారం ఉండదా సార్?
అధికారం ఉంటుంది, కానీ న్యాయస్థానాలు ఏంటిది అని అంటే బీసీల విషయానికి వచ్చేటప్పటికే సాకులు వెతుకుతుంది. ఇది లేదు, అది లేదు, అది లేదు అని సాకుల పేరుతోటి వీళ్లకు రాజ్యాంగం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇదే రకమైన తీర్పులతోటే సరిపోయింది.
అంటే సరిపెట్టాలంటే రాజకీయ నాయకులు కలగేసుకోవాలంటారు.
ఇప్పుడు ఈ రెండు పార్టీలు ప్రధానమైనవి కాబట్టి పార్లమెంటులోనే చర్చ జరిపి ఈ రకంగా ఎందుకు వ్యతిరేకంగా వస్తున్నాయని సమీక్ష చేయాలి. ఈ తీర్పుల మీదనే సమీక్ష చేసి అవసరమైతే ప్రధాన న్యాయమూర్తికి కూడా కలిసి విజ్ఞప్తి చేయాలి. వీళ్ళ విషయంలో లిబరల్గా, ఉదారంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగంలో ఏమో ఉన్నాయి అన్నీ, ఏమన్నాయి, ఓబీసీలకు రాష్ట్రాలలో రిజర్వేషన్లు కల్పించుకోవచ్చు అని అందులో రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. పంచాయతీరాజ్ స్థానిక సంస్థలలో కూడా రిజర్వేషన్లు ఇచ్చుకోవచ్చు అని 243 ఆర్టికల్ 243 D, article 243 T అనేవి స్పష్టంగా ఉన్నాయి. ఇచ్చుకోవచ్చు అని ఉంటే దానికి మళ్ళీ సాకులు వెతికి రాజ్యాంగంలో ఉన్న వాటినే అమలు కాకుండా చేస్తున్నారు. రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 15 క్లాస్ 4 అనే దాని ప్రకారం రిజర్వేషన్లు పెంచితే అది పెంచడానికి వీల్లేదు అని చెప్పి దాన్ని ఆపుతున్నారు.
మళ్ళీ రాజకీయ నాయకులు అడ్డుకట్టేస్తారు.
రాజకీయ నాయకులు కాదు, రాజకీయ నాయకులు ఏదో రకంగా ఇవ్వటానికి జీవోలు జారీ చేస్తున్నారు, కానీ ప్రభుత్వాలు తీర్పుల ద్వారా వాటిని ఆపివేస్తున్నారు, ఆపుతున్నారు.
అధికారం అనేది ఆపుతుంది.
అంటే రాజ్యాంగంలో ఉన్న అంశాలను కూడా ఆపేస్తే ఇక ఎటుపోతారు? రాజ్యాంగమే సుప్రీం. ఏది పార్లమెంటు కంటే న్యాయస్థానం కంటే సుప్రీం ఏంటిది అని అంటే రాజ్యాంగమే. ఇక రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ ఆర్టికల్స్ను అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే కోర్టులు దాన్ని ఏదో రకంగా డేటా సరిగా లేదని, లేకపోతే ఇది సిస్టంలో ఇట్లా ఉండకూడదు అని అన్ని సబ్ క్లాజులు పెట్టేసి అడ్డంకులను వేసేస్తే ఇక మరి రాజ్యాంగంలో రాయటం ఎందుకు? రాజ్యాంగంలో రాసిన వాటిని తీసివేయండి. మరి అట్లాంటప్పుడు సంవత్సరాల తరబడి దానికి పరిష్కారం లేకపోతే రాజ్యాంగంలో రాయబడ్డ ఆర్టికల్ 15 క్లాస్ 4 అనే దాన్ని తొలగించండి. అదేవిధంగా స్థానిక సంస్థలలో 243D, 243D అనే దాన్ని తొలగించండి. జస్టిస్ అట్లా సమాజ్ ఈక్వాలిటీ, జస్టిస్, పొలిటికల్ జస్టిస్ అనే పదాలు కోకొల్లలుగా ఉన్నాయి రాజ్యాంగంలో. మరి అయితే ఎవరి కోసం ఉన్నాయి ఆ పదాలన్నీ? ఇప్పుడు ఆ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు ఇవ్వాలి, జస్టిస్ కలగజేయాలి, బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలని పదాలు ఉన్నాయి.
ఇది కేవలం ప్రజలను మభ్యపెట్టడం తప్ప అమలు పరిచేది లేదు.
అమలు పరిచేది లేదు. పార్టీలే అమలు పరచడానికి చాలా ఆలస్యంగా వస్తున్నాయి. వచ్చినాక వాటిని మళ్ళీ సరిగా ఇంటర్ప్రిటేషన్ చేయకుండా, వాటిని అర్థం చేసుకోకుండా మళ్ళీ కోర్టులు తీర్పుల వల్ల ఇవాళ 78 సంవత్సరాలు బీసీలు అసలు పోరాటం చేసి ఓడిపోతున్నటువంటి పరిస్థితి, అడిగి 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 విసికి వేసారిపోతున్నటువంటి పరిస్థితి, రాజ్యాంగమే ఓడిపోతుంది. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ రెండు వ్యవస్థల వల్ల, రాజకీయ పార్టీల వల్ల, ఈ కోర్టులు ఇచ్చే న్యాయస్థానాలు ఇచ్చే తీర్పుల వల్ల, అంటే అక్కడ డేటా సక్రమంగా లేదు, లేకపోతే ఇది సరి అయింది కాదు అని అనేక కారణాలను చూపించడం వల్ల మొత్తం మీద ఏంటిది అని అంటే రాజ్యాంగమే ఓడిపోతుంది. రాజ్యాంగంలో రాయబడ్డ అంశాలు అవి అమలు కాకుండా పోతున్నాయి. కాబట్టి ఈ రెండు పార్టీలు కూడా ఇప్పుడు పార్లమెంటులో కూర్చొని చర్చించి న్యాయస్థానానికి ఒక అపీల్ అయితే చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డ్రామాలన్నీ వద్దు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద నెట్టి డ్రామా చేయటము, లేదు నువ్వే కారణము నువ్వే కారణం అని వీళ్ళు తిట్టటం, వాళ్ళేమో నువ్వే మాట ఇచ్చినావు, నువ్వే 42% ఇస్తానని నువ్వే చెప్పినావు కాబట్టి అది నీ బాధ్యత, నువ్వే చేయాలి అని వాళ్ళు అనటము. ఈ రకంగా మొత్తం ఏంటంటే బీసీలతోటి ఒక ఆట ఆడుకుంటున్నారు. మొత్తం ఒక ఆట అంటే బీసీలు మూడు వ్యవస్థలను దాటి వెళ్లాల్సి ఉంటుంది. పార్టీలను ఒప్పించడానికే సంవత్సరాల సమయం పడుతుంది. ఒప్పించిన తర్వాత మళ్ళా కోర్టుల దగ్గరికి పోవాల్సి వస్తుంది. కోర్టులతోటి మళ్ళీ అడ్డంకుగా తీర్పులు వస్తున్నాయి. కోర్టులు ఏదో రకంగా అనుకూలంగా తీర్పిస్తే బ్యూరోక్రసీ దాన్ని అమలు చేయదు, సక్రమంగా రిజర్వేషన్లను అమలు చేయదు. అంటే ఇక అడుగు అడుగున అవాంతరాలే, అడ్డంకులే, అడుగడుగున ఓటమిలే ఈ బీసీలకు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఢిల్లీకి పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీకి పోవటమే కాదు, రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు కూర్చొని పార్లమెంటులో లోక్సభలో చర్చ జరగాలి. చర్చ జరిగి దాని మీద మౌలికంగా అసలు ఎందుకు ఈ రకంగా తీర్పులు వస్తున్నాయి, న్యాయ వ్యవస్థలో ఏ రకమైన మార్పులు చేపట్టాలి, ఇట్లా రాకుండా ఉండాలి అనే విషయంలో ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
నిన్న కాకపోతే మొన్న మీరు చూశారు సార్, రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డికి మంచి కితాబ్ ఇచ్చారు, మంచి మంచి పని చేశారు కులగణన కోసం.
అవును అవును అవును
ఆయన ఏదో నాకు మేడం ఒక లెటర్ చూపిస్తుంది, నాకు లైఫ్ టైం హెచ్యూడ్ అవార్డు ఇచ్చింది, నేను ఏ సీట్లో అయినా కూర్చోగలుగుతా అని ఆయనకు ఆయనే కితాబ్ ఇచ్చుకుంటుండు.
అవును అవును
మరి దేనికోసం సార్ అది?
సోనియా గాంధీ ఇచ్చిన కితాబు ఏమి లేదు, నేను మీటింగ్కు రాలేకపోతున్నాను అని ఆమె ఏదో రాసింది, వీళ్ళు ఏదో welcome చేసి పిలిచినట్టున్నారు, ఆమె రాలేనని చెప్పింది అంతే దాంట్లో ఉన్నది. ఇంకా కితాబు అందులో ఈయన చేసిన డేటా కరెక్ట్గా ఉందని, ఈయన ఏదో భారతదేశంలోనే ఒక మోడల్ బీసీ కులగణన చేసినట్టు అని చెప్పుకుంటున్నాడు.
చేసి అది చెప్పుకుంటున్నారు కదా సార్, చెప్పుకుంటున్నారు
కానీ అందులో ఏం లేదు, అసలు రాహుల్ గాంధీకి కూడా సరైన ఇన్ఫర్మేషన్ లేదు. ఈ బీసీల కులగణన రిపోర్టు పచ్చి తప్పుల తడక సిద్ధాంతం ఇది. ఇది అసలు దీనికి సంబంధించిన ఇక్కడ మీనాక్షి నటరాజన్ కూడా ఉంది. ఆమె కూడా ఏమి ఆమెకు అర్థమైందో లేదో, ఆమె క్లారిటీ ఇచ్చిందో లేదో, అసలు ఇక్కడ చేసిన కులగణన అనేది చాలా తప్పుడు దృక్పథాలతోటి ఉంది. అవన్నీ కూర్చొని రాసిచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకనంటే బీసీల జనాభా ఏమో తగ్గింది, బీసీలలో సామాజిక వెనుకబడతనం ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఎక్కువ మందిగా అంటారు, వీళ్ళది పెరగాలి. అగ్రకులాలలో ఎడ్యుకేషన్ ఉంటుంది, సామాజిక అభివృద్ధి ఉంటుంది, వాళ్ళు పిల్లల్ని ఒకలో ఇద్దరికే పరిమితం చేస్తారు. ముస్లింలలో కూడా సామాజిక వెనుకబాటుతనం ఉంటుంది, ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురిని అంటారు, వాళ్ళ జనాభా కూడా పెరగాలి కదా, కానీ వాళ్ళది కూడా పెరగలేదు, అంటే స్థిరంగా ఉంది. ఎస్సీలది పెరగాలి, ఎస్సీలది స్థిరంగా ఉంది. గిరిజనులది పెరగాలి, గిరిజనులది స్థిరంగా ఉంది. ఒక అగ్రకులాలది ఎట్లా పెరుగుతుంది? ఇది మామూలు ప్రజలకు కూడా తెలుస్తుంది. అసలు కింది వర్గాలలో వెనుకబాటుతనము, అజ్ఞానము, అమాయకత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి ముస్లింలలో బీసీలలో పెరుగుతుంది అనేది ఎవరైనా చెప్పగలుగుతారు. కాబట్టి ఈ తీసిన జనాభా లెక్కలు చూస్తే అవి కూర్చొని రాసుకొని వచ్చి తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది.
కనబడుతుంది.
కాబట్టి దానికి సరైనటువంటి సాక్ష్యము, డేటా వివరాలు చెప్పలేక, అంటే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అది నిజమవుతుందని రేవంత్ రెడ్డి గారు ఆరాట పడిపోతున్నట్టున్నాడు. ప్రజెంటేషన్లు ఇస్తున్నాడు. ఇక్కడ 2 సార్లు ప్రజెంటేషన్ అయింది, మళ్ళీ ఢిల్లీలో రాహుల్ గాంధీకి ఒక ప్రజెంటేషను, ఆయన దేశమంతా చెప్తున్నాడు మాదొక మోడల్ అని చెప్తున్నాడు. 46% వచ్చిందని కాంగ్రెస్ పార్టీనే
మీ టీం వర్క్ బాగా పనిచేసిందని చెప్తున్నారు రాహుల్ గాంధీ గారు.
టీం వర్క్ బాగా పనిచేస్తుంది అని చెప్తే ఆయన దేశంలో విలేకరుల సమావేశాలు పెట్టి చెప్తున్నాడు. అందరూ నవ్వుకునే పరిస్థితి వచ్చింది. అంటే 40 విలేకరుల సమావేశాలు పెట్టి చెప్తున్నాడు, అందరూ నవ్వుకునే పరిస్థితి వచ్చింది. అంటే 46% బీసీలది, అంటే 51.5% రావాల్సింది 46%కి వస్తే బీసీల కులగణన పేరుతోటి ఓసీలకు లాభం అయ్యే విధంగా జనాభా లెక్కలు వచ్చినాయి. ఆ వచ్చినాకనన్నా కనీసం స్థానిక సంస్థలు అటు ఉండనియండి, కానీ స్థానిక సంస్థలు కాకుండా మిగతా అంశాల కన్నా వర్తింపజేయాలి కదా. 46% వచ్చినప్పుడు 56% మంత్రివర్గంలో 56% అమలు చేయాలి కదా. రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, జనాభా కులగణన వస్తే జనాభా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలని ఇప్పుడు మొదలుపెట్టిండు. ఆయన ఒక సిద్ధాంతాన్ని మొదలుపెట్టిండు. మరి దాని ప్రకారం అయితే ఇప్పుడు మంత్రివర్గంలో బీసీలకు 8 శాఖలు ఇవ్వాలి. ముందైతే దీన్ని అమలు చేయి. 42% అంటే ఇప్పుడు అది పదే పదే మాట్లాడుతున్నావు, దాన్ని పక్కన పెట్టేసి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా మేనిఫెస్టోలో చాలా పెట్టింది, ఒక 42% అనేది ఒకటే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి పట్టుకున్నది ఏంటంటే మిగతా ఇది చేయడానికి ఇష్టం లేదు, మిగతా అన్ని వీళ్ళ చేతుల్లో ఉన్నాయి, కాంగ్రెస్ చేతుల్లో ఉన్నాయి.
అదొకటే పట్టుకురు వాళ్ళు.
కానీ ఆ మిగతా వాటిని వదిలిపెట్టేసి ఈ 42% పట్టుకొని అంటే ఢిల్లీకి ప్రయాణము, అంటే బీజేపీని తిట్టడం, కేంద్ర ప్రభుత్వాన్ని మొత్తం ఇరకాటంలో పెట్టే కార్యక్రమానికి పూనుకుంది. మిగతా అంశాలు ఉన్నాయి కదా, సప్లాను ఎందుకు అమలు చేయలేవు? నీ చేతుల పనే కదా. మరి రాహుల్ గాంధీ దాన్ని కూర్చోబెట్టి, రేవంత్ రెడ్డిని కూర్చోబెట్టి నువ్వు ఎందుకు ఇది చేయటం లేదని రాహుల్ గాంధీ ఎందుకు అడగటం లేదు? ఒక 42% విషయంలోనే ఎందుకు అడుగుతున్నాడు? అదేవిధంగా మంత్రివర్గంలో 8 శాఖలు బీసీలకు ఇవ్వాలి, మంత్రివర్గంలో ఇవ్వాలి, కానీ ఎందుకు ఇవ్వటం లేదు అంటే, ఎందుకు ఇవ్వటం లేదు అని అంటే ఈ బీసీలకు అది ఇవ్వటానికి సిద్ధంగా లేరు. అదేవిధంగా ఇవి ఏది మన ఈ వీటికి సంబంధించి కాంట్రాక్టులకు సంబంధించి, అదేవిధంగా నామినేటెడ్ పదవులకు సంబంధించి ఈ విషయాలలో రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడటం లేదు, ఎందుకు బీసీలకు వర్తింపజేయటానికి ప్రయత్నం చేయటం లేదు అంటే వాటి విషయంలో తేడా లేదు, వాటి విషయంలో అసలు కాంగ్రెస్ పార్టీకి ఇంట్రెస్ట్ లేదు, శ్రద్ధ లేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా బీసీలను మోసం చేయటానికి, బీసీలను అమాయకంగా ఉన్న వాళ్ళను ఊరికనే బూచి చూపించి మొత్తం ఏంటంటే బీసీలను ఇబ్బంది పెట్టే కార్యక్రమానికే పూనుకుంది. కానీ నాకు తెలిసి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కటి కూడా బీసీలకు చేయలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా బీసీలకు అనుకూలంగా నిర్ణయం రాలేదు. ఎందుకు రాలేదు అని అంటే రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు కాగానే నేను బీసీలకు బీఆర్ఎస్ కంటే ఎక్కువ టికెట్లు ఇస్తా, ఎమ్మెల్యే టికెట్లు ఇస్తానని ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత తీరా టికెట్ల పంపిణీకి వచ్చేటప్పటికి అసలు ఎమ్మెల్యే టికెట్లు బీఆర్ఎస్ కంటే తక్కువ ఇచ్చిండ్రు. నాలుగు సీట్లలో తక్కువ ఇవ్వటం జరిగింది. ఆ నాలుగిట్లలో అవి కూడా ఏంటిది, ఓల్డ్ సిటీలో 4-5 స్థానాలు, ఓల్డ్ సిటీలో ఎంఐఎం గెలిచే స్థానాలలో బీసీలను ప్రకటించడం జరిగింది, ఓడిపోయే సీట్లు ఇచ్చారు.
ఓడిపోయే సీట్లు ఇచ్చారని మీరు అన్నారు ఇదివరకు.
కాబట్టి అదేవిధంగా మంత్రివర్గంలో ఇవ్వలేదు, నామినేటెడ్ పదవులలో ఇవ్వలేదు, బడ్జెట్లలో ఇవ్వలేదు, అన్నీ ఏది ఇవ్వలేదు.
మొన్న లేటెస్ట్గా విస్తరణ చేసిన దాంట్లో కూడా ఎక్కువ వేయలే కదా సార్, మంత్రి పదవులు విస్తరణ చేసారు కదా మొన్న,
ఎట్లా ఆ విస్తరణ చేసింది ఒకటే ఒకటి, ఇప్పుడు ఇంకా 3 మిగిలి ఉన్నాయి.
దాంట్లో అది
మరి రాహుల్ గాంధీ ఎందుకు రేవంత్ రెడ్డి గారిని కూర్చోబెట్టి మనం సామాజిక న్యాయము అని చెప్పాము, అదేవిధంగా మనము జనాభా ప్రాతిపదిక అని చెప్పాము, మరి మీరు ఎందుకు ఇవ్వటం లేదని రాహుల్ గాంధీ ఎందుకు చెప్పటం లేదు, ఎందుకు ఇప్పించలేకపోతున్నాడు? ఇంకా 3 శాఖలు ఉన్నాయి, ఇంకా 3 పదవులు ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఎందుకు మోసం జరుగుతుంది అంటే తనకు సాధ్యమయ్యి తను చేయగలిగే విషయాలు ఉన్న కాడ చేయటం లేదు, లేని విషయంలో ఇతర పార్టీలను నిలదీయటానికి, వాళ్ళని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఒక్కటంటే ఒకటి బీసీలకు అనుగుణంగా చేయలేదు. జనాభా లెక్కలు చేయబోయి ఆ జనాభా లెక్కలు తప్పుల తడకగానే చేయటం జరిగింది. నామినేటెడ్ పదవులు ఇవ్వలేదు, కాంట్రాక్టులు ఇవ్వలేదు. ఇక మీరు బీసీల పార్టీ బీసీలకు చేసిందని చెప్తే ఇంకా దేనివల్ల దానివల్ల ఉపయోగం ఏముంది? కాబట్టి ఇదంతా ఒట్టిదే మోసపూరితమైనటువంటి విధానము. అసలు నేనేమంటున్నానంటే అసలు బీసీలకు అసలు స్థానిక సంస్థలలో అసలు ఈ పదవులే వద్దు మాకు. ఒక రకంగా చెప్పాలి అని అంటే అసలు వీళ్ళు ఎందుకు కామారెడ్డి మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అసలు స్థానిక సంస్థలలో 42% అని పెట్టడం అని అంటేనే మోసం చేయటం. అసలు స్థానిక సంస్థలలో మాకు అవసరమే లేదు. ఓపెన్ కోటాలలో కూడా 40 నుంచి 50 సీట్ల మందం గెలుస్తున్నారు. ఎందుకు పెట్టింది అని అంటే వీళ్ళు ఏ స్థానిక సంస్థలలోనే ఉండాలి. బీసీలు ఎంతసేపు సర్పంచ్లే కావాలి, జెడ్పీటీసీలే కావాలి, ఎంపీటీసీలే కావాలి, కానీ ఎమ్మెల్యే సీట్లలో కాదు.
ఇంకా ముందు పోవద్దు ఇక
ఒకవేళ నిజంగానే బీసీలకు రాజ్యాధికారం కావాలి, రాహుల్ గాంధీ చెప్పినట్టుగా సామాజిక న్యాయం కావాలని రాహుల్ గాంధీ చెప్పినట్టుగా చెప్తే వాళ్ళు ఎక్కడ ప్రకటించాలి? ఎమ్మెల్యే టికెట్లలో మేము 46% ఇస్తామని ప్రకటించాలి, అంతే కదా. అధికారం ఉండేది ఎక్కడ? అసెంబ్లీలలోనే కదా. ఎమ్మెల్యే చేతుల్లోనే ఆ నిజమైన అధికారం ఉంటుంది, ఎంపీ చేతుల్లోనే నిజమైన అధికారం ఉంటుంది, ముఖ్యమంత్రి చేతుల్లోనే నిజమైన అధికారం ఉంటుంది, మంత్రి పదవులలోనే నిజమైన అధికారం ఉంటుంది. ఇవన్నీ నిజమైన అధికారం ఉన్న వాటిని వదిలేసి స్థానిక సంస్థలలో ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టింది. అంటే ఏంది? స్థానిక సంస్థలలో ఇస్తానని చెప్పటము అని అంటేనే మోసం చేయటం. అంటే ప్రజల్ని మీరంతా ఎప్పుడు ఎల్లకాలం ఏందనంటే గ్రామాలలో ఉండండి, అధికారం లేని దాంట్లో ఉండండి, అసెంబ్లీలలోనేమో మా రెడ్డి వర్గము, వెలమ వర్గము, మా డబ్బున్న వర్గాలేమో మేము ఎమ్మెల్యేలుగా గెలుస్తాము, మేము మంత్రులుగా ఉంటాము, మేము ముఖ్యమంత్రులుగా ఉంటాం, మీరు మాత్రము ఊర్లల్లో ఉండే చిన్న చిన్న బడ్జెట్ లేని వాటిలల్లో ఉండమని చెప్పినట్టే కదా.
అంతే
అంటే మోసం చేయటమే కదా. మేము కూడా ఈ 42% ఎందుకు అడుగుతున్నాం అని అంటే నువ్వు ఇస్తానని చెప్పినావు కాబట్టి అదన్నా ఇయ్యమని అంటే దానిని ఇవ్వటం కోసం కూడా ఇన్ని తిరకాసులు, ఇన్ని కథలు, ఇన్ని ఢిల్లీ ప్రయాణాలు, ఒకరి మీద ఒకరు తిట్టుకోవటాలు, చిత్తశుద్ధి లేకపోవటం, ఆఖరికి నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చే పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లేదు అని అంటే అసలు ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎవరన్నా నమ్ముతారా అసలు? కాంగ్రెస్ పార్టీ పొద్దున్న లేస్తే బడుగు బలహీన వర్గాలు, పేదోళ్ళు వీళ్ళ గురించే మాట్లాడుతుంది. ఆడ ఇచ్చింది ఏమి లేదు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక్క అంశంలో కూడా బీసీలకు అనుకూలంగా ఇవ్వలేదు.
సార్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ ఒకటి తీసింది కదా సార్, దీనివల్ల పరిష్కారం కాదు సార్, మళ్ళీ ఢిల్లీ పోవడం లేదు సార్.
అవును,
ఇంకా
అదే ఇప్పుడు ఏందనంటే ఆర్డినెన్స్ తీయటం జరిగింది. ఆర్డినెన్స్ తీసి ఆర్డినెన్స్ను ఆమోదింపజేసుకోవాలనే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఆర్డినెన్స్ ఎందుకు జారీ చేయాలి అని అంటే ఏదన్నా అసెంబ్లీ సమావేశంలో లేనప్పుడు ఆర్డినెన్స్ అనేది జారీ చేస్తారు. ఈ ఆర్డినెన్స్ ఎప్పుడైతే ప్రభుత్వం జారీ చేసిందో ఆటోమేటిక్గా గవర్నర్ దాన్ని ఆమోదించాలి. అది లాంఛనప్రాయమే. ఆర్డినెన్స్ అనేది పార్టీ, ఈ ప్రభుత్వము ఆర్డినెన్స్ జారీ చేసింది అని అంటే గవర్నర్ ఏం చేయాలి అని అంటే అది ఆటోమేటిక్గా దాన్ని ఆమోదం తెలియజేసి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాలి. కానీ ఆ విధంగా కాకుండా ఈ బీజేపీకి సంబంధించినటువంటి గవర్నర్లు రావటంతో వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే కొంతకాలం తొక్కిపట్టి ఆపి దాన్ని స్టడీ చేస్తున్నట్టుగా, న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నట్టుగా ఒక ప్రయత్నం చేసి ఇక్కడ తొందరగా గవర్నమెంట్కి ఏదైతే బిల్లు ఆమోదం చేసి స్టాంప్ వేసి పంపించాలనో అది పంపించడం లేదు. ఫస్ట్ ఏమో కాంగ్రెస్ పార్టీనే మోసపూరితంగా ప్రకటించింది. మొదటిసారి అసెంబ్లీలో ఏదైతే మార్చి 17వ తేదీన బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించిందో, ఆ ఆమోదించిన తర్వాత ఏమని రాయాలి కాంగ్రెస్ పార్టీ గవర్నర్కు? దీన్ని వెంటనే ఆమోదం తెలియజేసి మాకు పంపించమని రాయాలి. కానీ గవర్నర్ ద్వారా మీరు రాష్ట్రపతికి పంపించమని అప్పుడు లిటిగేషన్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ.
పెండింగ్ పెట్టడానికి కారణం ఇదే.
పెండింగ్ పెట్టడానికి ఇదే కారణం. అంటే గవర్నర్ ఆమోదిస్తే సరిపోతుంది, కానీ గవర్నర్ ఆమోదించకుండా గవర్నర్కి ఏమని రాసింది అని అంటే మీరు రాష్ట్రపతికి పంపించండి ఈ దీన్ని బిల్లును అని పంపించడం వల్ల అది మూలకు పడిపోయింది. అది కేంద్రంలో మూలకు పడిపోయి రాష్ట్రపతి దగ్గర అది మూలకు పడిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆర్డినెన్స్ తీస్తే ఈ కొత్తగా మళ్ళీ కొత్తగా రాసి మళ్ళీ పంపించారు. మళ్ళీ పంపిస్తే కొత్తగా రాసినటువంటి ఏదైతే ఆర్డినెన్స్ ఉందో ఈ ఆర్డినెన్స్ విషయంలో గవర్నర్ చేయాల్సింది ఏంటంటే దాన్ని వెంటనే ఆమోదం తెలియజేయాలి. ఏదైనా గవర్నర్కి పంపించింది లాంఛనప్రాయమే, ఆ విధంగా ఆపటానికి గవర్నర్కి అధికారం లేదు. కానీ బీజేపీ గవర్నమెంట్ ఏంటంటే బీజేపీకి సంబంధించిన గవర్నర్లు కావలసుకొని దాన్ని ఆపి తొక్కిపెట్టి న్యాయ నిపుణుల సలహా ఇంకోటి ఇంకోటి అని రకరకాల కారణాలు చూపిస్తున్నారు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసిందంటే అది సరి అయింది కాదు, మీరు ఖచ్చితంగా ఆమోదం తెలియజేసి పంపించండి. ఇది బీసీలకు సంబంధించింది. ఇది ఈ విధంగా ఆపటం వల్ల బీజేపీ
వీళ్ళు గట్టిగా ఫైట్ చేయాలి, ఫైట్ చేయాలి.
గట్టిగా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ ఫైట్ చేయాలి, నేషనల్లో ఉన్న బీజేపీని కూడా ఎండగట్టాలి.
ఎందుకంటే.
ఎండగడితేనే అది కరెక్ట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. మేము కూడా ఇది తప్పుపడుతున్నాం. బీజేపీకి ప్రభుత్వానికి సంబంధించిన గవర్నర్లు ఈ విధంగా ద్వంద్వ వైఖరి రాజ్యాంగం ఏం చెప్తుంది అని అంటే రాష్ట్ర ప్రభుత్వము క్యాబినెట్ చేసిన ఏ బిల్లునైనా ఏదైతే బీజేపీ ద్వారా నియమించబడినటువంటి గవర్నర్లు ఎవరైతే ఉన్నారో ఈ మధ్యకాలంలో ఏదైనా రాష్ట్ర ప్రభుత్వము బిల్లును ఆమోదించి పంపిస్తే దాన్ని ఆపటము, న్యాయ నిపుణుల పేరుతోటి దాన్ని కొంతకాలం డిలే చేయటము అనేది అది పరిపాటి అయిపోయింది. అది కరెక్ట్ మెథడ్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి బిల్లులు కానీ క్యాబినెట్ చేసిన ఆర్డినెన్సులు కానీ అవి కంపల్సరీగా లాంఛనప్రాయమే, అవి ఖచ్చితంగా ఆమోదించాల్సిందే. ఆ విధంగా ఆమోదించకపోతే అది సరి అయినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘించటమే. కాబట్టి బీజేపీ వైఖరిని, గవర్నర్లు అనుసరిస్తున్నటువంటి వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.